నగరంలో చక్కటి డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణం చేపట్టామని, వర్షాకాలంలో వచ్చే వరద ముంపును పరిష్కరించామన్నారు మేయర్ సునీల్రావు. టూ టౌన్ సమీపంలో గల ప్రధాన స్టామ్ వాటర్ డ్రైనేజీతో పాటు మంచిర్యాల చౌరస్తా, టాటా హాస్పిటల్, హుసేన్పుర, అమీర్ నగర్, రామ్నగర్ చౌరస్తా తదితర ప్రాంతాల్లో వరద సమస్య తలెత్తడానికి ఆర్అండ్బి అధికారుల నిర్లక్ష్యమే కారణమన్నారు. త్వరలో సంబంధిత అధికారులతో సమావేశమై సమస్య పరిష్కరిస్తామన్నారు. వర్షాకాలంలో తలెత్తే సమస్యలపై karimnagar మున్సిపల్ కార్పొరేషన్ సమావేశ మందిరంలో ఇన్ఛార్జి కమిషనర్ ప్రఫుల్ దేశాయ్తో కలిసి సమావేశం నిర్వహించారు మేయర్ సునీల్ రావు. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల ఎదురైన సమస్యలపై అధికారులతో సుదీర్ఘంగా చర్చించారు. ఇంజనీరింగ్, పారిశుద్ధ్యం తదితర అంశాల్లో తలెత్తిన సమస్యలను మేయర్, కమిషనర్ దృష్టికి తెచ్చారు అధికారులు. ఈ సందర్భంగా మేయర్ యాదగిరి సునీల్రావు మాట్లాడుతూ నగరంలో కురిసిన 10 సెంటీమీటర్ల వర్షానికి వరద నీటి ముంపు సమస్య ఎక్కడ తలెత్తలేదన్నారు. గత అనుభవాల దృష్ట్యా వరద ముంపు రాకుండా ముందుగానే చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. ఆర్అండ్బి శాఖ వారి నిర్లక్ష్యం కారణంగా కొన్ని డ్రైనేజీల్లో సీల్డ్ పేరుకుపోయి వరద సమస్య తలెత్తినట్లు తెలిపారు. ఈ సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామన్నారు మేయర్. ఈ సమావేశంలో అడిషనల్ కమిషనర్ స్వరూపారాణి, ఈఈ యాదగిరి, డిఈలు ఓంప్రకాష్, వెంకటేశ్వర్లు, ఏఈలు, పారిశుద్ధ్య ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.
వర్షాకాలం ప్రారంభమైన సందర్భంగా మరి నగరంలో మొన్నటి రోజున దాదాపు 10 సెంటీమీటర్ల వర్షం పడింది. 10 సెంటీమీటర్లు అంటే చాలా పెద్ద వర్షం. జనరల్ 4-5 సెంటీమీటర్ల వర్షం పడితేనే చాలా పెద్ద వర్షంగా మనం భావిస్తాం. 10 సెంటీమీటర్ల వర్షం పడ్డ సందర్భంగా మరి ఎక్కడైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయని చెప్పేసి మరి మున్సిపల్ అధికారులతోటి, ఇంజనీరింగ్ అధికారులతోటి, శానిటేషన్ అధికారులతోటి మరి కమిషనర్ గారు, నేను, డిప్యూటీ మేయర్ గారు, ఇతర ఇంజనీరింగ్ అధికారులు అందరం కలిసి రివ్యూ చేసుకోవడం జరిగింది. శానిటేషన్ సెక్షన్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా ఒకటి 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్న పక్క వీధిలో కొన్ని ఇళ్ళలో వాటర్ వచ్చింది. దానికి కూడా కారణం ఏంటంటే మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి ఆర్అండ్బి కల్వర్ట్ ఏదైతే ఉందో, ఆర్అండ్బి బ్రిడ్జ్ గత 50 సంవత్సరాల కింద కట్టినటువంటి బ్రిడ్జు, దాని కింద సిల్ట్ అంతా కూడా పేరుకుపోయి ఒక రాక్ లాగా, ఒక బండలాగా తయారైంది. లాస్ట్ ఇయర్ కూడా మేము టెండర్ మీద పిలిచి ఆ సిల్ట్ క్లియర్ చేద్దామంటే జేసీబీతో ప్రయత్నం చేసినా కూడా సిల్ట్ బయటకు వచ్చే పరిస్థితి లేదు. అప్పుడే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వరకు మేము విజ్ఞప్తి చేసినాం, మీరు కొత్త బ్రిడ్జ్ కట్టాలి ఇక్కడ, ఇది గతంలో ఎప్పుడో చాలా కాలం కింద బండతోటి కట్టినటువంటి పెద్ద పెద్ద పిల్లర్స్, ఈ సైజులో పిల్లర్స్ దాదాపు ఒక 10 ఫీట్ల 8 ఫీట్ల వెడల్పుతున్న పిల్లర్స్ తోటి కట్టిన బ్రిడ్జు, దానివల్ల వెంటనే తగ్గిపోతూ ఉన్నది. మరి బయటికి వెళ్ళి వచ్చే వాటర్ క్యారేజ్ అనేది, వాటర్ అనేది పెరిగిపోయింది కాబట్టి అది తీసేసి కొత్త బ్రిడ్జ్ కట్టాలని చెప్పేసి మేము గతంలో కోరినాం.